హాయ్ అండి. ఇంతకు ముందు పెట్టిన మెప్మా ఆర్పీల ఆవేదన అనే వీడియో చూసి స్పందించి లైక్ చేసిన మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా మేము ఇంత పని చేసినా ఇటు ప్రజల దగ్గర నుంచి కానీ అటు ప్రభుత్వాల దగ్గర నుంచి కానీ మాకు ఎటువంటి గుర్తింపు రాలేదే అని మన కష్టాలను తలుచుకొని మీరందరూ కూడా చాలా బాధపడ్డారు. దానికి తగ్గట్టు చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు. ఇది మన అందరి కష్టం అండి. మన కష్టం తీరాలి, మనకు తగిన గుర్తింపు రావాలి అన్నదే మన ఆరాటం. దానికోసమే మన ఈ పోరాటం కూడా. ఇక 2 రోజుల ధర్నా అనంతరం నిన్న మన గాజువాక MLA గారు అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారిని కలుద్దామని చెప్పి ఆర్పీలందరం కూడా MLA గారి ఆఫీస్కి అయితే పొద్దున్నే 8:30కు చేరుకోవడం జరిగిందండి. పాత గాజువాక MLA గారి ఆఫీస్ దగ్గరికి. అయితే ఇంతలోనే మన సోదరి తోటి ఆర్పి ఒకరికి స్కూటీ కాలు మీద పడి తన కాలు అయితే విరిగిపోయింది. అది కూడా ఆఫీస్ దగ్గరే జరిగింది. స్కూటీ దిగుతుండగా ఇలా జరిగింది. మనకున్న వర్క్ టెన్షన్ వల్ల, అలాగే ఇంట్లో వాళ్ళందరినీ చూసుకుంటూ పిల్లల క్యారేజీలు అవి కట్టేసి హడావిడిగా ఇక్కడికి రావడం. పొద్దున్న 8:30కి సార్ టైం చెప్పారు. ఆ టైం దాటిపోతే మళ్ళీ సార్ మనకి దొరుకుతారో లేదో, కలవగలమో లేదో అని చెప్పి హడావిడిగా బయలుదేరడం వల్ల అంత టెన్షన్లో స్కూటీ కాలు మీద పడిపోయింది. ఈ విధంగా జరిగింది. తన కాలు అయితే విరిగిపోయింది. తనకు ఆపరేషన్ కూడా పడుతుందని చెప్పారు. తన పక్కనే ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేశారు. మన ఆర్పీలు కూడా కొద్దిమంది తనతో పాటు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చే వరకును. ఇంతలోకే మనకి MLA గారు ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. సార్ రాగానే సార్కి అంటే మన కష్టం ఏంటి, మనం చేస్తున్న పని ఏంటి, ఇప్పుడు మనకు వచ్చిన కష్టం ఏంటి అని చెప్పి ఆర్పీలందరం కూడా సార్కి విన్నవించుకోవడం జరిగింది. 3 సంవత్సరాల కాల పరిమితి జీవో రద్దు చేయాలని, పనికి తగిన జీతం ఇవ్వాలని, వర్క్ డన్ విధానం కూడా ఆపాలని MLA గారికి ఆర్పీలందరం కలిసి సార్కి లెటర్ ఇవ్వడం కూడా జరిగిందండి. అయితే MLA గారు దానికి స్పందించి మీ ఉద్యోగాలకు ఎటువంటి ఇబ్బంది లేదమ్మా, ప్రభుత్వం నుంచి అయితే ఎటువంటి సర్క్యులర్ కూడా రాలేదు, మీరు ఎటువంటి అపోహలు అయితే పెట్టుకోవద్దని చెప్పడం జరిగింది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి చేర్చడంలో మీరు కీలక పాత్ర వహిస్తారు కాబట్టి మిమ్మల్ని ఎవరు కూడా తొలగించరమ్మా, మీరైతే ఎటువంటి భ్రమ కూడా పడవద్దని చెప్పడం జరిగింది.
ఈ వ్యవస్థ ద్వారా డ్వాక్రా సంఘాలు కావచ్చు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ప్రభుత్వం పెట్టేటువంటి సంక్షేమ పథకాల్ని ప్రజలకి చేరవేయడంలో మీ యొక్క పాత్ర కీలకంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది, మా అధ్యక్షులు వారు, జాతీయ అధ్యక్షులు వారు. అయితే దీన్ని మరి గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని పరిణామాలు వచ్చినాయి, అలాగే అటు ఇటు అని చెప్పేసి కొంతమంది కొంచెం ఇష్టానుసారం చేశారని వాయిస్ వచ్చింది. కానీ బై అండ్ లార్జ్ మీరు చేస్తున్నటువంటి ఏదైతే పథకాలు అందించడంలో మీ పాత్ర చాలా కీలకంగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే మీరు ఎటువంటి అపోహ పెట్టుకోవద్దు, మీకు మాట ఇస్తున్నాం, మిమ్మల్ని ఎవరిని కూడా తీసేస్తారని మాత్రం అనుకోవద్దు. అలాగే ఇక్కడ ఆర్పీలందరినీ కూడా తొలగించేస్తున్నారు అని ఒక వదంతులు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మీ అందరికీ కూడా అదే ఆ భయంతో చాలా మంది ఇక్కడ రావడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, ఆ వదంతులు ఏమి నమ్మొద్దు. ఇది ఎందుకంటే ఈ వ్యవస్థని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టి
గౌరవ MLA గారు మనం చేస్తున్న పనిని గుర్తించి పార్టీ అధ్యక్షులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మన సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. అలాగే మా ఆర్పీకి హాస్పిటల్కి అయ్యే ఖర్చును కూడా ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తామని చెప్పినందుకు మీకు చాలా thanks sir. అర్థం చేసుకొని మమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మాకు 3 సంవత్సరాల కాల పరిమితి జీవోను రద్దు చేయాలని మిమ్మల్ని మేమైతే వేడుకుంటున్నాం సార్. ప్రజల కష్టాలను అర్థం చేసుకొని మంచి మనసున్న మీరు మా ఈ ఇబ్బందులను గుర్తించి మాకు అండగా ఉంటారని అయితే మేము భావిస్తున్నామండి. మీ ఉద్యోగానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాలపరిమితి అనే సర్క్యులర్ ఒకవేళ వచ్చినట్లయితే మీ అందరికీ అండగా నేను నిల్చుంటానని చెప్పి మనకి MLA గారు, రాష్ట్ర అధ్యక్షులు అలా చెప్పడం జరిగింది. ఇలా MLA గారే కాకుండా మనకి ముఖ్యమంత్రి గారు కూడాను మనకు ఆ సర్క్యులర్ని రద్దు చేసి మనల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మన కష్టానికి తగినట్టు జీతం అనేది మన ఇండివిజువల్ అకౌంట్లకు వెయ్యాలని కోరుకుంటున్నామండి.